వాళ్ళు పిల్లవాళ్ళు చెప్పేది ఏంటంటే మా అమ్మాయిని చంపేశారు, అమ్మాయి ఉరి పెట్టుకోలేదని చెప్తున్నారు.
ఇద్దరు దమ్ముంది సారు, కాళ్ళు నువ్వు కూడా చేయి బిడ్డ అని చెప్పిరట.
ఓకే.
ఫోన్ లేవట్లేదు అటుగా.
ఎందుకు ఆ అమ్మాయిని ఎందుకు దినాలా తీసుకోలేదు తల్లి?
చెల్లు వాళ్ళ ప్రేమకే మరి మనిషిని తీసుకుపోవద్దు, ఎట్లయినా 4 నెలలు మా పిల్లలు మేము కాపాడుకుంటాం అనుకురు వాళ్ళు.
Hi hello welcome to e96tv. నేను మీ సంతోష్. ఈ రోజు మనం ఎక్కడికి వచ్చినామంటే పీర్లపల్లి శృతి అత్తగారింటి ముందు ఉన్నాం. మనం ఈ గల్లీలో ఉన్నాము. యాక్చువల్లీ ఏం జరిగింది ఇక్కడ అంటే వాళ్ళు పిల్లవాళ్ళు చెప్పేది ఏంటంటే మా అమ్మాయిని చంపేశారు, అమ్మాయి ఉరి పెట్టుకోలేదని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళు ఏం చెప్తున్నారంటే లేదు వాళ్ళు లేరని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది అనేది వాళ్ళ మాటల్లోనే విందాం. ఓకేనా? ఒకసారి రండి. అమ్మ, ఏం జరిగింది ఆ రోజు? మీరు అక్కడే ఉన్నారంట, మీరు అన్నే కూర్చున్నారని తెలిసింది. ఏం జరిగింది తల్లి?
వాళ్ళు ముగ్గురు తానాలకు పోయారు. మామ అత్త మొగుడు తానాలకు పోయారు. ఏది సగరాలు చేపించుకుంటారుగా. ఇక మామ 2 డబ్బాల బకెట్ల నీళ్ళు పెట్టిపోయిండు. బిడ్డ నువ్వు తానం చేయన్నాడు. తానం చేయమంటే ఇక మేము పోయినాక ఫోన్ చేస్తాం, నువ్వు తానం చేయమని చెప్పారు. అయితే వాళ్ళు పోయిర్రు, ముగ్గురుకో ఎవరికో సగరాలు అయినట్టు అంతే, అందరు అట్లే ఊరట.
ఏడ ఊళ్ళేనేనా అమ్మా?
ఆగులా.
ఓకే.
ఆగులా ఆగులా.
ఈడ ఆగులా ముంగట.
ఈడ. అయితే ఇక ఫోన్ చేసిర్రట, తానం చేయి బిడ్డ అని మేము చేస్తున్నాము, తానం చేయమని ఆడవాళ్ళు అంతా చేస్తున్నారు, నువ్వు కూడా చేయి బిడ్డ అని చెప్పిరట.
ఓకే.
ఫోన్ లేవట్లేదు అటుగా.
అమ్మాయి అంటే ఈడ ఊళ్ళో ఎవరు చనిపోయారమ్మా?
అమ్మాయి ఫోన్
వాళ్ళ చుట్ట పాలుల్లా?
పాలే ముసలామె చచ్చిపోయింది, పెద్ద ఆమె దినాలు ఆయన ఆమె దినాలు.
ముసలామె చనిపోయింది. ఓకే.
ఇక ఫోన్ చేసి నువ్వు కూడా స్నానం చేయి బిడ్డ మేము చేస్తున్నామని అత్త ఫోన్ చేయమందట మొగని. మొగని ఫోన్ చేయమంటే చేసిండట. చేసినాక లేవడతలేదట ఫోన్. ఫోన్ లేవటకపోయే వరకల్లా వాళ్ళకు అదురుతో ఉంటుందో ఏం పడిందో ఎందుకు లేవడతలేదని
అదే గింత షేప్ అవుతుంది ఎందుకు లేపట్లే అనుకుందాం.
2-3 మాటలు చేసి అయితే ఇక లేవడతలేదు అని పోయి రాపో బిడ్డ అని మొగని తోలు. మళ్ళీ ఆ పిల్లగాడు వచ్చాడు.
ఓకే.
ఆ పిల్లగాడు వచ్చి ముందుగా కిటికీలకి వెళ్ళి తొంగి చూసిండు. తొంగి చూసి ఏం చేస్తుంది పన్నదా ఎట్లా అని ఆయన పోయి చూసి మళ్ళీ ముందడికి పోయిండు. ముందు ఈ దోరి మంచిగానే ఉంది, ఇతల దోరి మంచిగానే ఉంది, లోపల దోరి పెట్టుకుంది.
ఓకే, బెడ్రూమ్ డోర్ పెట్టుకుంది.
బెడ్రూమ్ డోర్
వాళ్ళు వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళు అక్కడికి వెళ్ళారు కదా దినాలకి, అప్పుడు మీరు ఇక్కడ ఇంట్లోనే కూర్చొని ఆ అమ్మాయితో మాట్లాడడం ఏమైనా జరిగిందా?
నేను మాట్లాడలేదు, మాట్లాడమన్నారు కానీ నేను కూర్చొని పాడగాలే. బో తింటాను వచ్చిన తినొస్తాను.
అప్పటిదాకా అన్నే కూర్చున్నావు నువ్వు కూడా?
నేను కూడా వాళ్ళు పోయేదాకా నేను కూర్చున్నా. గంతే.
ఏమన్నది నీతో ఏమైనా మాట్లాడిందా?
ఏం మాట్లాడలే ఆమె. ఇక సప్పుడు వాళ్ళు అటు పోయి ఆమె ఇంట్లోకే పోయింది.
అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి ఎందుకు ఆ అమ్మాయిని ఎందుకు దినాల తీసుకోలేదు తల్లి?
అమ్మాయి ఇంట్లోకే పోయింది. కడుపుతోటి ఉందని
కడుపుతోనుంది అమ్మాయి.
4 నెలల కడుపాట ఎటు తీసుకుపోలే వాళ్ళకి ప్రేమ అయ్యా అత్తమామకు.
అమ్మాయికి. మంచోళ్ళే వాళ్ళ అత్తమామ.
అత్తమామ మంచోళ్ళు, వాళ్ళ ప్రేమకే మరి మనిషిని తీసుకుపోవద్దు ఎట్లయినా 4 నెలలు మా పిల్లలు మేము కాపాడుకుంటాం అనుకోరు వాళ్ళు.
పెళ్లి పోయినావా తల్లి? పెళ్లి చేసిరంట కదా.
పెళ్లి నేను ఊరికి పోయినా.
ఊరికి పోయినావు.
ఊరికి పోయినా.
ఇప్పుడు
వాళ్ళ లగ్గం అయినాక తెల్లారి వచ్చిన.
లగ్గమైనాక తెల్లారి వచ్చినావు. వీళ్ళు నీకు తెలిసి వాళ్ళ అమ్మ నాయన ఎట్లా వాళ్ళు?
మంచోళ్ళు.
మంచోళ్ళు.
మంచోళ్ళే. వాళ్ళు మంచోళ్ళే. తల్లి పిల్లలు ఉన్నారు నాయన, ఉన్నంత నాళ్ళు మంచిగా నవ్వుకుంటా తూకుంటా అత్త కూడా ఉన్నారు. మామ నాకు గిద్దే గద్దే అంటే కూడా పాపం తెచ్చిచ్చిండట, పండ పండ పెట్టిందట కూడా. మా మామ మా అత్త నాకు ఏది కావాలంటే తెచ్చిపెట్టిండని కూడా.
బట్టలు కొనిచ్చిర్రని అంటున్నారు.
అన్ని అన్ని వాళ్ళే తెచ్చుకున్నారు లగ్గానికి. పరుపులు గిరుపులు అన్ని తెచ్చినా కానీ మన చచ్చినాక మాకెందుకని పారేసి వచ్చారు.
కాదు తల్లి, ఒక మాట చెప్తాలి నువ్వు ఏడవకు తల్లి, నువ్వు పెద్ద మనిషివి. అయితే ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయింది, సరే సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఆ అమ్మాయిని పోలీసులు వచ్చిన తర్వాత కిందికి దించిర్రా లేదంటే రాకముందే దించిర్రా?
ఇగో ఇద్దరు దమ్ముంది సారు, కాళ్ళు గిట్ల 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 అంటుందట. అనే వరకాల ఇద్దరు ముగ్గురు కూడి ఇడిసి పండబెట్టి చెవులు ఇట్లా ఊదిర్రు, ఈ నోట్లు ఊదిర్రు, పండబెట్టి ఇట్లా దమ్ముందని, దమ్మున్నది జ్వరం అది ఇటు ఇట్లా ఇట్లా అంటుంది.
దమ్మేమన్నా ఉందేమో అని.
ఇటు ఇట్లా అంటున్నాక ఇడిసి పండబెట్టి ఐదారుగురు ఆ పిల్ల మా సంజామ ఉన్నది, ఆ సంజామ మొత్తుకుంటుంది, అత్తో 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 అని మొత్తుకుంటుంది. ఆ పిల్లగానికి ఒక్కడు.
ఎవరు ఈ అమ్మాయా? ఓకే.
ఇక పొలం మొత్తుకుంటుంది. ఆ పొలం మొత్తుకుంటుంటే ఇక నేను పోయి తినేదాన్ని ఆ గిన్నె ఆరేసి నేను పోయినా. పోయే వరకల్లా పండ పెట్టారు, చెవుల్లా ఈ నోట్లో పెట్టి ఉత్తురు సారు.
బతుకుందేమో అని.
గంతే బతుకున్నది.
పోలీసు వాళ్ళు వచ్చినాక తీసుకుపోయారా తల్లి, లేదంటే పోలీసు వాళ్ళు రాకముందే వీళ్ళు హాస్పిటల్ తీసుకుపోయారు?
పోలీసు వాళ్ళే తీసుకుపోయారు గజలికి.
అంబులెన్స్ వచ్చిందా లేదంటే కార్లో తీసుకుపోయారా?
అలా అలా కారుని తీసుకుపోయింది. ఆ సాలే అన్నారు, కారు ఉంది కదా అని.
కార్లో తీసుకుపోయారు. ఓకే. ఇప్పుడు వీళ్ళకి ఒకటే కొడుకా తల్లి?
ఇద్దరు కొడుకులు అయితే ఒక పిల్లగాడు చచ్చిపోయిండు 8 ఏళ్ళు పాము కరిచి.
అయ్యో పాము గారు చచ్చిపోయాడు.
ఒక్కడే. ఒక్కడే.
ఇప్పుడు ఉన్న ఆయన పెద్ద అయినా చిన్న ఆయన?
చిన్న ఆయన.
పిల్లగాడు ఎట్లా అంటాడు తల్లి?
పిల్లగాడు కూడా మంచోడు నాయన, వాళ్ళు పిల్లగాడు కూడా మంచోడే, అందరు మంచోళ్ళే వాళ్ళు.
ఈయనే ఉంటాడా పిల్లగాడు ఊర్లో హైదరాబాద్ లో ఉంటాడన్న ముచ్చట?
అది కారు నడిపిండు అటు.
సొంతం కారా?
తండ్రి కారు కొనిమంటే కారు కొనిస్తే అక్కడనే నడుపుకొని అక్కడనే ఇల్లు సోపుతైనట్టు గట్లా పాటలు తీస్తుందట పిల్ల.
అవును, పాటలు తీస్తుందంట.
అయితే ఎట్లా సోపుతారు ఏమో కానీ ఇక ఆ పిల్లగాడు అన్నం ఇంతవరకు ఇంకా తింటలేడు ఇన్ని రోజులు.
ఎట్లుంది పిల్లగానికి, ఎట్లుంది ఇప్పుడు? మంచిగానే ఉన్నాడా లేదంటే ఏదో మైండ్ పని చేస్తలేదు పిల్లగానికి అంటూ?
అట్టిగా అట్నే నారాయణ కూర్చుంటుండు, తింటలేడు పాపం. అనంగా అనంగా అనంగానే తింటుండు, లేకపోతే లేదు. ఎవరన్నా అంత దోస్తులు వచ్చి అంటే మంచిగా ఉన్నందు అత్త కోడళ్ళు మామ మంచిగానే ఉంది బిడ్డ.
మంచిగా నవ్వుకుంటా మంచిగా ఉండేటోళ్ళ?
నవ్వుకుంటా తవ్వుకుంటా మంచిగా ఉంది. అయ్యో పొలం మంచిగా ఇంట్లో మంచిగా ఉందిరా, ఇక మంచిగా ఉందని అనుకున్నాం మేము.
సరే ఏదో ఒకటి చేసిండు, సరే పెళ్ళి అయితే చేసుకున్నారన్న ఉద్దేశంతో మీరు కూడా అందరు ఇది అన్ని ముదిరాజు ఇండ్లేనమ్మా ఇవన్నీ?
మన అన్ని అవే ఇవి.
తెనుగోళ్ళు ఇండ్లు ఇవన్నీ.
మన
ఓకే. వీళ్ళు అంటే కొంతమంది వాళ్ళు ఏమంటున్నారు అంటే కట్నం కోసం
కాసిపల్లి.
మా కట్నం కోసం వేధించిర్రు. మా డాడీకి, మా ఆయనకు ఫోన్, వాళ్ళ అమ్మ చెప్తుంది ఈ మాట. మా ఆయనకు ఫోన్ చేసింది, అమ్మ ఈడ బాగలేదు, ఈడ డబ్బులు అడుగుతుర్రు, మీరు ఎప్పుడు ఇస్తారే పైసలు అని అడిగిందంట వాళ్ళని. వీళ్ళ మెంటాలిటీ పైసల కోసం అంటే పైసల కోసము అడిగే మెంటాలిటీ అయినా వీళ్ళది. ఎందుకంటే మీరు చిన్నప్పటి నుంచి చూసి ఉంటారు కదా.
కాదు, పైసలు కోసం అడిగితే వాళ్ళు అన్ని దాలు పెట్టి పెళ్లి చేసుకుంటారా నాయన?
అవును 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 అవును.
అన్ని దాలు వాళ్ళే పెట్టుకురు, పుష్టి చేపించుకురు, చిన్న పుష్టి చేపించుకున్నారు. మళ్ళీ పెళ్లి ఖర్చు అంతా తండ్రి వచ్చి రమ్మంటే పోలేదట. రెండు మాటలు వచ్చి నేను లేను, తండ్రి తోలుకపోతా నేను ఆనే వాళ్ళ అక్కకు అర్ధ ఎకరం అమ్మిచ్చిన, నీకు కూడా అమ్మి నీకు చేస్తే బిడ్డ అని అన్నాడట తండ్రి. అప్పుడు పోయినా అయిపో.
అయితే వాళ్ళ తండ్రి ఏమంటుండంటే పెళ్ళికి ముందు నేను పోయినా తీసుకొద్దామని వస్తే మేము పంపించాం అమ్మాయిని, మేము పంపించాం మీరు ఊరి అన్నాడంట.
వచ్చిండట.
దాని తర్వాత మళ్ళా ఈయన ఏదైతే అంటున్నాడో ఇప్పుడు ఈ మనిషి నేనే 10 లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేసిన, 10,000 ఇస్తే రమ్మన్నా రాలేదు. వాళ్ళు ఏమంటారు పిల్లోళ్ళు అంటే మాకు 27వ తారీఖు మాకు చెప్పకుండా చేయకుండానే పత్రికలు కొట్టించారు, మాకు తెలియదు, మమ్మల్ని లేకుండా వేసేసి అంత ఆగమాగం చేసిర్రు మా పిల్లని, మమ్మల్ని కాలు గడగకుండా చేసిర్రు అని వాళ్ళు అంటారు.
రాలేదట నాయన. వాళ్ళు ఎంత కాలు కడిగి తనకన్నా రమ్మన్నారట, మీరు ఏం పెట్టకున్నా సరే మేము చేసుకుంటున్నాము చేస్తున్నా అని అన్ని విధాల మామ ఎక్కడ ఎక్కడో చిప్పలవాడి చేసిండట, పంచనాన్న చేసిండట. నేను లేను.
ఎడిపోయినావు నువ్వు?
మేము మా మేనమామలు ఉంటే మా చిన్నమ్మ చచ్చిపోతే పోయినా. మళ్ళా
నీతోనేమన్నా మాట్లాడిందా శృతి అనే అమ్మాయి?
శృతి అమ్మాయి ఏం మాట్లాడలేదు కానీ ఇంట్లోకే పోయింది. నేను వాళ్ళు అటు పోయారు, ఇంట్లోకే పోగానే నేను కూడా ఇక్కడ తినొస్తా కూర్చున్నా బిడ్డ అనుకుంటూ వచ్చింది. తను కూడా నాతో ఏం మాట్లాడలేదు.
నువ్వు ఆల్రెడీ వీళ్ళు ఏదైతే దినాలకు వెళ్ళేటప్పుడు నువ్వు వాళ్ళ ఇంట్లో కూర్చొని ఉన్నావు.
మాట్లాడలే కానీ యువతలు అరుగులు ఉన్నాయిగా, ఆ అరుగుల మీద కూర్చున్నా, అరుగుల మీద కూర్చున్నా.
ఈడ. ఓకే.
ఇక తన లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళు స్నానాలు చేస్తున్నాం మేము, నువ్వు చేయమని ఫోన్ చేస్తే ఇక ఫోన్లో ఆడతలేదట. గట్లా దర్వాలు లేపుతలేదట.
ఓకే ఓకే. ఫోన్లు ఎత్తలేదు ఇక.
లేప
వీళ్ళు వేరే ఊరికి వెళ్ళిర్రు దినాలకి,
దీన్ని ఆగులా, ఈ ఆగునే ఫోన్ చేసి ఆడతలేదు అని పొలగాని తోలిరు.
గీనే ముంగట ఆగులా. ఓకే.
మళ్ళా అయిపోయి వెళ్ళిపోయినా బాగుండు, పానంతో వెళ్ళిపోయి బతికినా బాగుండు బిడ్డ. కొన్ని దినాలు కలిసినా కలిసిదో అనిపిస్తుంది మాకు.
నువ్వేమనుకుంటున్నావు తల్లి ఇప్పుడు? మంచిగానే ఈడున్నదని మీరు చెప్తున్నారు, ఎందుకు చనిపోయింది అనుకుంటున్నావు?
ఈ ఎందుకు చనిపోయింది, అక్కడికి వెళ్ళి ఏమైనా ఫోన్లు వచ్చినాయా ఎట్లా మాకు తెలియదు ఇక.
ఎక్కడి నుంచి? వాళ్ళ అక్క తనకి, వాళ్ళ బావ దగ్గర, వాళ్ళ డాడీ దగ్గర నుంచి.
పాపం
వీళ్ళేమన్నా నీకు చెప్పిర్రా వాళ్ళ అక్క వాళ్ళ డాడీకి ఇట్లా అంటుర్రు పిల్లని అది ఇది అని, వీళ్ళ అత్త మామ ఏమైనా చెప్పిర్రా నీతో?
ఏం చెప్పలే,
వాళ్ళు మాట్లాడుకోంగి విన్నావా?
ఏం చెప్పలే, చెప్పలే. కానీ కదా ఈ పాటలకు ఫోన్ చేస్తారట. ఆ పాటలకు ఫోన్ చేస్తే కూడా నాలుగైదు మాటలు తోలుకపోయిండట కొడుకు.
ఫోన్ చేస్తారు.
పాటలు పాడి రాకున్నాడట, మళ్ళీ తోలుకొచ్చిండట. మంచిగానే ఉన్నారు, మంచిగానే ఉన్నారు. కానీ ఇక ఏమి ఇట్లా పిల్లని పాపం బంగారం అసలు పోలే. మాకైతే మంచిగా అనిపించింది ఇంటి ముంగట.
గట్ట చేసింది. ఇక వాళ్ళైతే ఎవ్వరు లేరు సార్ నాయన. వాళ్ళు ఆ ముగ్గురు తల్లి కొడుకులు ఆవులే ఉన్నారు.
బయట ఏమంటున్నారంటే అబ్బాయి కొట్టిండు అమ్మాయిని, కొడితే గోడకు తగిలి చనిపోయింది.
లేడు లేడు నాయన. వాళ్ళు తానం చేయమని 2 బకెట్ల నీళ్ళు పెట్టిపోయిండు వాళ్ళ మామ. ఆయన నీళ్ళు రాలే మాకు బోరు.
బిడ్డ లెక్క చూసుకుంటుండేనంట వాళ్ళ మామ, నిజమేనా?
బిడ్డ లెక్కనే తల్లి కూడా అత్త కూడా నవ్వుకుంటూ పోయి కాడ ఏమైనా కూరగాయలు అవి కోసుకుంటూ నవ్వుకుంటూనే ఉన్నారు. గంతే.
వాళ్ళు 10 లక్షలు పోయింది పోయింది, ఇప్పుడు చంపేశారనే నింద కూడా వాళ్ళ మీద పడ్డది.
నింద పడ్డది.
మీకు పోలీసు వాళ్ళు ఈడ ఆమె చనిపోయిన తర్వాత పోలీసు వాళ్ళు ఉన్నారు అమ్మాయి ఇట్లా పట్టి?
ఇన్నే ఉన్నారు. ఉన్నారు.
ఎందుకు పెట్టారు అనుకుంటారు పోలీసు వాళ్ళని? వీళ్ళు చంపేయలేదు కదా.
అంటే మరి పటేలు ఏం చెప్పిండో కొడతారా ఏం చేస్తారా అని ఇట్లా భయపడి
ముందు చూపుతూనే, అంటే కోపం మీద పిల్ల చనిపోయిందన్న భయం ఉంది కాబట్టి అమ్మాయి
ఉంటది కదా. వాళ్ళకి ఏది ఎరకలేదు. ఇప్పుడు నాకే చూసినా గా పొలగాడు చూసిండు, ఖుషి చూసిన కాడ చెప్తాం ఏంది.
అంతే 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 తల్లి, తప్పేముంది దాంట్లో? ఇప్పుడు అబద్ధాలు అయితే ఏం కాదు కదా.
ఏం అబద్ధం ఏం లేదు, అబద్ధం ఏం లేదు. గంతే. వాళ్ళు లేనైతే లేరు నాయన.
మాట్లాడకపో.
మాట్లాడకు. నేను కూడా
పాటలు పాడేదా బిల్డింగ్ మీదకి వచ్చి పాటలు పాడేదంటారు?
నేను చూడలే పాడినాట ఇంకో బొల్ల ఆమె ఇద్దరు. నేను బాగుండా ఈడ ఎప్పుడో జర 4 దినాలు ఉంటా, మళ్ళీ పోతా మా వాళ్ళ ఇంటికి, నాకు శాత కాదా అని పోతా అట్లా.
ఓకే, చూసిరు కదా. ఎందుకంటే బయట వచ్చే రూమర్స్ ఏంటంటే అమ్మాయిని చంపేశారు, వాళ్ళ హస్బెండ్ కొడితే చెంపకు దెబ్బ తగిలి గోడకు తగిలింది, తలిగి చనిపోయింది, వీళ్ళ అమ్మ నాయన దినాలకు వెళ్ళిన విషయం వాస్తవం, కానీ ఇద్దరు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు అనేటి బయట రూమర్స్ వస్తున్నాయి. ఇంకోటి, వీళ్ళు తప్పే చేయలేదు, వీళ్ళు చంపనప్పుడు వీళ్ళు ఎందుకు 8.5 లక్షలు వాళ్ళకి ఇచ్చిర్రు అనేటివి కొన్ని వస్తున్నాయి. ఇంకో కొన్ని విషయాలు అడుగుదాం, ఏం జరిగింది ఇక్కడ అనేది వాళ్ళ ఊర్లతోని. కొంతమంది ఏమో చెప్పడానికి భయపడుతున్నారు, మరి ఎందుకు భయపడుతున్నారో అర్థం కావట్లేదు, ఒకసారి అడుగుదాం.